హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే నిమ్మకాయ పులిహోరను అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. మనకు సాధారణంగా పండగలప్పుడు దేవునికి ప్రసాదంగా పెట్టడానికి కానీ, లేదంటే పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టడానికి కానీ, మనకి వెంటనే అయిపోయేలా ఏదైనా ప్రిపేర్ చేద్దాం అనుకునేటప్పుడు ఈ పులిహోరను అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ నిమ్మకాయ పులిహోరను అయితే మనకి 10 నిమిషాల్లో అయితే ఈ పులిహోర రెడీ అయిపోతుందండి. రైస్ ఒక్కటే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక చాలా ఈజీ ప్రాసెస్ అండి. దీనికోసం నేను ఇక్కడ కొద్దిగా జీడిపప్పు తీసుకున్నాను, అలాగే పల్లీలను తీసుకున్నానండి, అలాగే మినప్పప్పు తీసుకోండి ఒక 2 స్పూన్ల వరకు, ఒక 2 స్పూన్లు పచ్చిశనగపప్పు తీసుకోండి, కొద్దిగా నిమ్మరసాన్ని తీసుకోండి. నేను ఇక్కడ 5 నిమ్మకాయల రసాన్ని అయితే తీసుకున్నానండి ఇక్కడ. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కట్ చేసి తీసుకోండి. అల్లం తరుగండి కొద్దిగా, ఒక స్పూన్ సరిపోతుంది. ఇక్కడ నిమ్మకాయలు సరిపోకపోతే పిండుదాం కదా అని చెప్పి మరొక 3 నిమ్మకాయలను అయితే పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టుకోండి. ఇందులో ఒక 5 నుంచి 6 స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఎక్కువే పడుతుందండి ఆయిల్ అయితే. ఈ ఆయిల్ కొద్దిగా వేడయ్యిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఈ ఆవాలు కొద్దిగా చిటపటలాడాలి. తర్వాత ఎండుమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోండి. మీకు చిన్న ఎండుమిర్చిని అయితే ఎండుమిర్చిగా వేసుకోండి. తర్వాత అయితే పల్లీలని వేసుకోండి. వేసుకొని చక్కగా ఫ్రై చేయాలి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఇలా పచ్చిశనగపప్పు అయితే వేయండి. పచ్చిశనగపప్పు కూడా కొంచెం వేయించిన తర్వాత మినపప్పు అయితే వేసుకోవాలి. తర్వాత అల్లం తరుగు వేసుకోండి. చక్కగా ఇలా మిక్స్ చేయండి, మొత్తం వేయించాలి. తర్వాత జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు వేసుకొని ఇలా చక్కగా వేయించండి. జీడిపప్పు వేసిన తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ముందుగా వేస్తే మనకు మాడిపోయినట్టు అయిపోతుందండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఫ్రై చేయండి. ఇక లాస్ట్లో పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం ఇంగు వేయండి. వేసి మొత్తం ఇలా ఫ్రై చేయాలి పోపు అంతా. ఇప్పుడు ఒక పావు స్పూన్ వరకు పసుపు వేయండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం అంతా ఇలా ఫ్రై చేయండి, మొత్తం ఈ పోపులో కలిసేలా. ఇందులోనే నిమ్మరసాన్ని కూడా మనం పిండి రెడీగా పెట్టుకున్నాం కదండి, ఈ నిమ్మరసం అయితే వేయండి. మీరు సరిపోకపోతే రైస్ వేస్తాం కదండి, అప్పుడైతే మళ్ళీ వేసుకోవచ్చు. నిమ్మరసం ఇలా వేడిపై వేస్తే మనకి చేదు అవుతుంది అనుకుంటారేమో, చేదు అస్సలు ఉండదండి, బాగుంటుంది. నిమ్మరసం చక్కగా కలుస్తుంది పోపు అంతట్లో కూడా. ఇప్పుడు మీరు రైస్ అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ 400 గ్రాములు అయితే రైస్ తీసుకున్నానండి. ఇదిగోనండి రైస్ చూసారా, ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి మనకి. కొంచెం పలుకుండగానే వార్చుకోండి.
ఈ రైస్లో ఈ పోపు అంతటిని వేసుకోవాలి. ఈ పోపు అంతటిని వేసిన తర్వాత ఇలా మిక్స్ చేయండి. మొత్తం అంతా కూడా ఆ పోపు కరెక్ట్గా కలవాలండి మనకి రైస్లో. ఇలా కలిపేటప్పుడు మీకు సాల్ట్ కానీ పులుపు కానీ ఏమైనా సరిపోలేదు అనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. అలాగే నిమ్మరసాన్ని కూడా వేసుకోవచ్చు ఈ టైంలో. ఇలా మొత్తం అంతా అయితే రైస్ కలిసేలా ఇలా మిక్స్ చేయాలి. ఇక పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే మనకి వేడి వేడిగా నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోతుందండి. ఇక సర్వ్ చేసుకోవడమేనండి నిమ్మకాయ పులిహోర అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగో చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి. ఈ నిమ్మకాయ పులిహోరను అయితే మీరు కూడా ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఓకేనండి, బాయ్.